ఈరోజు అలసంద గుగ్గుళ్ళు ఇవన్నీ ఇలా ఉడికించి పక్క పక్కన పెట్టుకోవాలి. వీటి తిరువాత ఎలానో ఎలా వేసుకోవాలో చూద్దాము. దీంట్లో ఉన్న నీళ్ళు తీసి మనం చారులా కూడా యూస్ చేయొచ్చు. చారులా చేసుకున్నాం నేనైతే. ఇలా ఫస్ట్ నూనె వేసి జీలకర్ర, ఆవాలు, ఉల్లిగడ్డ ముక్కలు ఎర్రగా అయిన తర్వాత పచ్చిమిర్చి సన్నగా తరిగినవి, కరివేపాకు అన్నీ వేసి ఇలా ఎర్రగా వేయించుకోవాలి. తర్వాత ఉప్పు కూడా ఇందులో వేసేసినాను ఫస్టే. ఫ్రెష్ అల్లం వెల్లుల్లి కొత్తిమీర పేస్ట్, పసుపు, ధనియాల పొడి మనం ఇంట్లో చేసుకునేది. మొత్తం జీలకర్ర అన్నీ వేసి వేయించి చేసి పెట్టుకున్న ధనియాల పౌడర్ వేసి ఇలా బాగా కలిపి కాస్త కావాలనుకుంటే కొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇలా బాగా వేగిన తర్వాత ఆ అలసందలు కానీ పెసలు పెసులు కానీ ఏవైనా కానీ మనం ఉడికించుకునేటివి వేసుకోవచ్చు. మీ దగ్గర ఉంటే పచ్చి కొబ్బరి తురుము కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు చూడండి, ఇలా మొత్తం ఇలా బాగా తిప్పుకొని బంద్ చేసుకుంటే సరిపోతుంది. ఆల్రెడీ మనం ఉడికించినాం కాబట్టి ఏం ఉడకాల్సిన అవసరం లేదు. ఎంతో టేస్టీగా ఉండే ఈ అలసంద గుగ్గులు చపాతీలోకి, రొట్టెల్లోకి, అన్నంలోకి నంజుకునే సాయంత్రం పిల్లలు వస్తే స్నాక్స్ లాగా చాలా బాగుంటుంది. ఇలాంటివన్నీ మనం ఇంట్లో చేసుకుంటూ ఉంటే, మీరు కావాలంటే కారం కావాలంటే కారం కూడా వేసుకోవచ్చు. నేనైతే పచ్చిమిర్చి వేసినాను ఈరోజు. అంతే, ఎంతో రుచిగా టేస్టీగా చాలా బాగా తింటారు పిల్లలు ఇష్టంగా. ఉప్పు చూసి వేసుకోవచ్చు. నేనైతే ఉప్పు ఫస్టే మిర్చి వేసేటప్పుడే వేసేసినాను. ఉల్లి ముక్కలు కూడా ఎర్రగా అవ్వాలని. ఎంతో టేస్టీగా ఉండే ఈ రెసిపీ మీరు కూడా చేసుకోండి.
పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. సాయంత్రం పూట స్నాక్స్ లాగా ఇలా చేసి పెట్టినామంటే. దీంట్లో నుంచి ఎక్కువ వాటర్ వస్తే దాన్ని తీసి మనం చారులాగా కూడా చేసుకోవచ్చు. కొద్దిగా వాటర్ వస్తే ఇందులోనే కలిపినా కూడా జ్యూసీ లాగా బాగుంటుంది. ఇలా బఠానీలు కానీ, పెసులు కానీ, కాబూలీ చనా, అలసందలు ఇలా ఏవైనా కానీ ఇలా తిరువాతకు వేసుకున్నామంటే చాలా ఇష్టంగా తింటారు పిల్లలు. ఎంతో టేస్టీగా ఉండే రెసిపీ మీరు కూడా చేసుకోండి ఇంట్లోనే. లోకా సమస్త సుఖినో భవంతు.